నమస్కారం. యూట్యూబ్ ప్రేక్షకులకు మీ త్రిబుల్ విజయానం స్వాగతం స్వాగతం. ముందుగా అందరికీ వినాయక చవితి శుభాకాంక్షలు. ఈ వినాయక చవితికి వినాయకుడికి ఎంతో ఇష్టమైన ఉండ్రాళ్ళు, కుడుములు, మోదకాలు, ఇట్లా చాలా రకాల ప్రసాదాలు వినాయకునికి నివేదిస్తుంటారు. ఈ ప్రసాదాలన్నిటినీ ఈ ఒక్క వీడియోలోనే చూపిస్తున్నాను. అందరు ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి గైస్. అది కూడా ఈజీ వేలో చూపిస్తున్నాను. అందరూ ఈజీగా చేసి వినాయకునికి నివేదించి వినాయకుని కృపకు అందరూ పాత్రలు కావాలని కోరుకుంటున్నాను. ముందుగా నేను మోదకాలు చూపిస్తున్నాను. ఈ మోదకాలకు ఒక ప్యాన్ పెట్టుకొని దాంట్లోకి 2 టేబుల్ స్పూన్ల నెయ్యి వేసుకొని, నెయ్యి కొంచెం వేడి అయిన తర్వాత దాంట్లోకి డ్రై ఫ్రూట్స్ వేసుకొని, అలాగే బొంబాయి రవ్వ ఒక కప్పు బొంబాయి రవ్వ, బొంబాయి రవ్వ అంటే అదే సూజీ రవ్వ అంటే అదే ఉప్మా చేసుకుంటుంది, అది వేసుకొని, అలాగే 2 టేబుల్ స్పూన్ల కొబ్బరి మిక్సీకి వేసినది, అది పచ్చి కొబ్బరి అయినా వేసుకోండి, ఎండు కొబ్బరి అయినా వేసుకోండి, మీ ఇష్టం. మీకు ఏది అవైలబుల్లో ఉంటే అది వేసుకొని లో ఫ్లేమ్లో బాగా మంచి సువాసన వచ్చేంత వరకు లైట్ గోల్డ్ కలర్లోకి ఇట్లా రంగు మారేంత వరకు లో ఫ్లేమ్లో వేపుకోండి. ఇలా వేపుకున్న తర్వాత దీంట్లోకి ఒక హాఫ్ కప్పు పాలు, అలాగే మనము ఎంత రవ్వ తీసుకున్నామో దాంట్లో ముప్పావు వంతు, 3/4 వంతు షుగర్ తీసుకొని బాగా కలుపుకోవాలి. ముక్కాలు కప్పు చక్కెర వేసుకొని బాగా కలుపుకోవాలి. ఇలా బాగా కలుపుకున్న తర్వాత ఇంకొక పావు కప్పు వేడి పాలల్లో నేను ముందే కుంకుమ పువ్వు వేసి ఉంచాను. ఇది కలర్ కోసము, అలాగే ఫ్లేవర్ కూడా చాలా బాగుంటుంది. కుంకుమ పువ్వు వేయడం వల్ల ఈ మోదకాలు చాలా టేస్ట్గా ఉంటాయి. ఇలా ఇవి కూడా వేసుకొని బాగా కలుపుకొని దీంట్లోకి ఒక హాఫ్ టీ స్పూను ఇలాచీ పౌడర్ కూడా వేసుకొని బాగా కలుపుకొని అంత దగ్గరగా అయ్యేంత వరకు బాగా కలుపుకొని లో ఫ్లేమ్లోనే మనం దింపేసుకొని చల్లారబెట్టుకోవాలి దీన్నంతా. ఇలా చల్లారిన తర్వాత ఒక ముద్దలాగా ఫామ్ చేసుకోవాలి, బాగా కలుపుకోవాలి. మనము మోదకాలు చేసుకోవాలి కదా, అందుకని ఇలా సాఫ్ట్ బాల్ లాగా చేసుకోవాలి. ఇప్పుడు ఈ బాల్లో నుంచి కొంచెం కొంచెం తీసుకొని ఒక రౌండ్గా చేసుకొని దీనిని మోదకాలుగా చేసుకోవాలి గైస్. అందరి దగ్గర మోదకాల మోల్స్ ఉండవు కదా, కాబట్టి నేను మామూలుగా ఎలా చేయాలో చూపిస్తున్నాను గైస్. ఇలా చేత్తో తీసుకొని ఇలా చేసుకొని ఒక స్పూను లేదా చాకు లేదా ఫోర్కు ఇట్లా మీ దగ్గర ఏవి అవైలబుల్లో ఉంటే అవి తీసుకొని స్పూన్లకు అయితే ఇట్లా బ్యాక్ సైడ్లో తీసుకొని దీనికన్నిటికీ ఇట్లా 4-5 గీతలు పెట్టుకోవాలి చుట్టూ ఈ మోదకానికి. ఇట్లా పెట్టేసుకుంటే మనకు మోదకాలు రెడీ అవుతాయి. చూడండి గైస్, ఇట్లా సింపుల్గా మోదకాలు చేసుకోవచ్చు మనము.
దీనిని ఒక ప్లేట్లోకి సర్వ్ చేసుకొని పైన నేనైతే నా దగ్గర సిల్వర్ లీవ్స్ ఉన్నాయని సిల్వర్ లీవ్స్ వేసుకుంటున్నాను. అలాగే కొంచెం కుంకుమ పువ్వుతో గార్నిష్ చేసుకుంటున్నాను. ఇది ఖచ్చితంగా ఉండాలనేది ఏం లేదు, అవైలబుల్ ఉంటే వేసుకోండి, లేదంటే లేదు. ఇలా గార్నిష్ చేసుకుంటే మన వినాయకునికి ఎంతో ఇష్టమైన మోదకాలు రెడీ గైస్. ఇలా ఎంతో సింపుల్గా చేసుకొని పెట్టచ్చు. ఇప్పుడు మనము రెండోది పాల తాలికలు చూపిస్తున్నాను. దీనిలో కొంతమంది పాల తాలికల పాయసం అంటారు. దీనిలో ఒక్కొక్కది ఒక్కొక్క పేరుతో పిలుస్తారు. ఎట్లా పిలిచినా కూడా దీనిలో టేస్టే అదిరిపోతుంది గైస్. ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకొని దీంట్లోకి 2 టేబుల్ స్పూన్ల వేపుకున్న పెసరపప్పు వేసుకొని ఇలాగా కోర్సుగా గ్రైండ్ చేసుకోవాలి. మెత్తగా కాకుండా పలుకు పలుకుగా గ్రైండ్ చేసుకోవాలి. మిక్సీకి వేసుకోవాలి. తర్వాత ఒక ప్యాన్ పెట్టేసుకొని దీంట్లోకి 1 కప్పు నీళ్ళు, 2 టేబుల్ స్పూన్ల బెల్లము, రుచికి తగ్గట్టుగా సాల్ట్ వేసుకొని మరగనివ్వాలి. అంతలోపల ఇంకొక ప్యాన్లో 2 కప్పుల పాలు, 1 కప్పు నీళ్ళు వేసుకొని వీటిని కూడా మరగబెట్టుకోవాలి. ఇలా ఫస్ట్ పెట్టుకున్న ప్యాన్లో నీళ్ళు మరుగుతున్నప్పుడు సిమ్లోకి స్టవ్ను అడ్జస్ట్ చేసుకొని 3/4 కప్పు బియ్యపిండి వేసుకొని బాగా కలుపుకోవాలి. కలుపుకొని స్టవ్ ఆఫ్ చేసుకొని ఇలా ఒక చెక్కకి కానీ ఒక ప్లేట్కి కానీ నెయ్యి అప్లై చేసుకొని దాని మీదకి తీసుకొని వేడిగా ఉన్నప్పుడే కొంచెం వేడి తగ్గిన తర్వాత మన చేయి పెట్టేంతగా ఉన్నప్పుడు దాంట్లోకి 1 టేబుల్ స్పూన్ గోధుమ పిండి వేసుకొని ఇలా అంతా కలుపుకొని ఒక రౌండ్ బాల్ లాగా చేసుకొని ఇలా తాలికల లెక్క మనము వీడియో క్లిప్లో చూపించినట్లుగా తాలికల్లాగా చేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. మీకు తాలికలు కావాలంటే తాలికలు చేసుకోండి, ఉండాలు కావాలంటే ఉండాలు చేసుకోండి. ఉండాలు చేసుకుంటే ఉండాలు అయితే, తాలికలు చేసుకుంటే తాలికలు అయితే అంతే, దాంట్లో ఏం లేదు. నేను కొన్ని ఉండాలు కొన్ని తాలికలు చేశాను. ఇప్పుడు ఈ మరుగుతున్న పాలల్లో మనము ముందుగా మిక్సీకి వేసుకున్న పెసరపప్పు వేసుకొని ఒక 10 నిమిషాలు ఉడకబెట్టుకోవాలి. ఇలా ఉడికిన తర్వాత మనం ముందుగా చేసి పెట్టుకున్న తాలికలను ఈ పాలల్లోకి వేసేసుకోవాలి. ఇలా తాలికలన్నీ వేసుకొని మనం వెంటనే గరిటె పెట్టి తిప్పకూడదు, ఒక 2 నిమిషాలు అట్లనే వదిలేసేయాలి. అలాగే మిగిలిన పిండిని ఒక కప్పులోకి తీసుకొని దాంట్లోకి నీళ్ళు పోసుకొని ఆ పిండి వేసుకొని ఒక పేస్ట్ లాగా చేసుకొని పెట్టుకోవాలి. ఇలా ఒక 2-3 నిమిషాల తర్వాత మనము స్పూన్తో కానీ గరిటెతో కానీ ఈ తాలికలను తిప్పుకోవచ్చు. ఆ తాలికలు ఉడికేసరికి మనం ఇంకొక ప్యాన్లో 2 టేబుల్ స్పూన్ల నెయ్యి వేసుకొని ఒక 10 జీడిపప్పులు, 10 ఎండు ద్రాక్ష వేసుకొని ఎర్రగా వేపుకొని పక్కన పెట్టుకోవాలి. అదే ప్యాన్లోకి 1 కప్పు బెల్లము, హాఫ్ కప్పు నీళ్ళు వేసుకొని బాగా మరగబెట్టుకొని పక్కన పెట్టుకోవాలి. చూడండి గైస్, తాలికలు బాగా ఉడికిపోయాయి మనకి. ఇప్పుడు దీంట్లోకి మనం ఇందాక కలుపుకొని పెట్టుకున్నామే పిండి నీళ్ళు, ఆ మిశ్రమాన్ని వేసుకొని కలుపుకుందాం. మనము ఇది వేసుకోవడం వల్ల మనకు చిక్కదనం వస్తుంది పాయసానికి.
పాల తాలికలకి మనకి బాగా చిక్కదనం వస్తుంది, అందుకని వేసుకొని బాగా ఇలా ఉడికేటప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని కొంచెం చల్లారనివ్వాలి. ఇలా కొంచెం సేపు చల్లారిన తర్వాత దీంట్లోకి ముందుగా మనము మరగబెట్టి పెట్టుకున్నాం బెల్లం నీళ్ళు, ఆ బెల్లం నీళ్ళు వేసుకొని బాగా కలుపుకుంటే, అలాగే వేపుకున్న డ్రై ఫ్రూట్స్ని కూడా వేసుకొని బాగా కలుపుకోవాలి. ఇలా చేస్తే మనకు మన పాల తాలికలు రెడీ గైస్. చూడండి గైస్, అంతే గైస్, మనము ఒక బౌల్లోకి సర్వ్ చేసుకుంటే మన పాల తాలికలు కూడా రెడీ గైస్. ఇప్పుడు మనము రవ్వ ఉండ్రాళ్ళు అలాగే కుడుములు చేయబోతున్నాము. దీనికి ఒక ప్యాన్లో ఒక కప్పు బియ్యం రవ్వ తీసుకొని ఒక 5 నిమిషాలు మాత్రమే మనము లో ఫ్లేమ్లో వేపుకోవాలి, రంగు మారకూడదు. ఇలా వేగిన తర్వాత దీన్ని ఒక పక్కన తీసుకొని ఇంకొక ప్లేట్లోకి వేసుకోవాలి. ఇప్పుడు అదే ప్యాన్లోకి 1 టేబుల్ స్పూను నెయ్యి వేసుకొని, నెయ్యి వేడెక్కిన తర్వాత 1 టీ స్పూను జీలకర్ర వేసుకొని కొంచెం వేపుకోవాలి. అలాగే 2 టేబుల్ స్పూన్లు పచ్చి కొబ్బరి వేసుకొని, నేను మిక్సీకి వేసుకున్నది వేసుకుంటున్నాను గైస్, మీరు తురుమైనా వేసుకోవచ్చు, మీ ఇష్టము. 2 టేబుల్ స్పూన్లు కొబ్బరి వేసుకొని కొంచెం వేపుకోవాలి. తర్వాత మనము ఒక హాఫ్ అన్ అవర్ నానబెట్టుకున్న పావు కప్పు శనగపప్పు వేసుకొని కలుపుకొని, దీంట్లోకి ఒక కప్పుకు 2.5 కప్పుల నీళ్ళు పోసుకొని, అలాగే రుచికి తగ్గట్టుగా సాల్ట్ వేసుకొని ఈ నీళ్ళను మరగనివ్వాలి. ఈ మనము ఆల్రెడీ నానబెట్టుకున్నాం కాబట్టి మనకు శనగపప్పు ఏం మెత్తగా ఉడికే పని లేదు. ఇలా చేస్తా అంటే చాలు, విరగాలి అంతే చాలు. మనకు నీళ్లు మరిగేసరికి ఆ శనగపప్పు ఆ మాత్రం ఉడుకుతుంది, సరిపోతుంది. దీంట్లోకి ముందుగా వేపుకున్న బియ్యం రవ్వను వేసుకొని బాగా కలుపుకోవాలి. ఇప్పుడు లో ఫ్లేమ్లోకి పెట్టుకొని ఇదంతా బాగా దగ్గరకు అయ్యేంత వరకు దీన్ని బాగా కలుపుకోవాలి. ఇలా ఇది దగ్గరకు అయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని దీన్ని కొంచెం చల్లారనివ్వాలి. ఇలా చల్లారిన తర్వాత దీనిలను బాగా ఇట్లా చేత్తో అనుకొని మనకు ఏవి కావాలంటే ఉండాలు కావాలంటే ఉండాలు, మోదకాలు కావాలంటే మోదకాలు, మీకు ఏ షేపులు కావాలంటే అవి చేసుకోండి, ఏ ప్రసాదాలు కావాలంటే అవి. నేనైతే కుడుములు, ఉండ్రాళ్ళు, అప్పాల టైపు చేసుకుంటున్నాను. మోదకాలు అయితే చేయలేదు, మీకు కావాలంటే మోదకాలు కూడా చేసుకోండి దీంతోనే. కొత్తగా చేసే వాళ్ళు ఉంటే మీరు చేతికి కొంచెం ఆయిల్ కానీ కొన్ని నీళ్ళు కానీ చేయి తడి చేసుకొని చేసుకోండి, ఈజీగా వచ్చేస్తాయి. ఇప్పుడు ఇడ్లీ ప్లేట్లు తీసుకొని దీనిలకు నీళ్ళు అప్లై చేసుకొని దీనిపైన మనం ముందుగా చేసుకున్న కుడుములు, ఉండ్రాళ్ళు, అప్పాలు ఇలా చేసుకొని మనము ఇడ్లీ కుక్కర్లో పెట్టుకొని ఒక 10 నిమిషాలు ఉడకబెట్టుకోవాలి. ఇలా ఉడికిన తర్వాత ఒక ప్లేట్లోకి సర్వ్ చేసుకుంటే మన ravvaprasadalu రెడీ గైస్. మీరు వెనకమ్మడే తీసి పెట్టద్దు, ఎందుకంటే ఇవి చాలా సాఫ్ట్గా ఉంటాయి, విరిగిపోయే అవకాశం ఉంటుంది కాబట్టి కొంచెం చల్లగా అయిన తర్వాత సర్వ్ చేసుకోండి. ఇప్పుడు మనము జిల్లేడికాయలు చేస్తున్నాము, బియ్యం పిండితో జిల్లేడికాయలు. చూడండి గైస్, ఇవి ఎంత సాఫ్ట్ అంటే అంత సాఫ్ట్గా ఉంటాయి, చాలా బాగుంటాయి టేస్ట్ కూడా.
ఇవి కూడా చాలా క్విక్గా అయ్యే ప్రసాదము. ఇప్పుడు ఒక ప్యాన్ తీసుకొని దాంట్లోకి 2 టేబుల్ స్పూన్ల నెయ్యి వేసుకొని 1.5 కప్పుల పచ్చి కొబ్బరి మిక్సీకి వేసుకున్నది వేసుకున్నాను. మీకు కావాలంటే తురుము పట్టుకొని కూడా వేసుకోవచ్చు. దీన్ని ఒక 5 నిమిషాలు ఇలా వేపుకోండి. ఇలా వేపుకోవడం వల్ల మనకి బాగా మంచి ఫ్లేవర్ వస్తుంది దీనికి. అలాగే 1.5 కప్పుకు దాంట్లో సగము పావు కప్పు తురిమిన బెల్లం వేసుకొని ఈ బెల్లం కరిగి అంత దగ్గరికి పడేంత వరకు బాగా లో ఫ్లేమ్లో ఉడకబెట్టేసుకోండి. బాగా లో ఫ్లేమ్లోకి ఇట్లా దగ్గరకి అయ్యేంత వరకు బాగా కలుపుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని దీన్ని చల్లారనిద్దాము. అంతలోపు మనము ఇంతసేపు మనం చేసినది జిల్లేడికాయల్లోకి స్టఫింగు. ఇప్పుడు పై పిండి చూద్దాము. ఒక ప్యాన్లోకి ఒక కప్పు నీళ్ళు వేసుకొని 2 టేబుల్ స్పూన్ల బెల్లము, రుచికి తగ్గట్టుగా సాల్ట్ వేసుకొని ఇవి నీళ్లు మరిగేటప్పుడు మనము దీంట్లోకి అరకప్పు బియ్యం పిండి తీసుకొని బాగా కలుపుకొని లో ఫ్లేమ్లోనే కలుపుకోవాలి. బాగా ఇదంతా పిండి అంతా దగ్గరికి అయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. ఇలా ఇదంతా చల్లారిన తర్వాత దీన్ని బాగా చేత్తో ఒక పిండి ముద్దలాగా ఫామ్ చేసుకోవాలి. ఇలా సాఫ్ట్ పిండి ముద్దలాగా. ఇప్పుడు ఒక బటర్ పేపర్ తీసుకోండి. మీ దగ్గర బటర్ పేపర్ గినా లేకపోతే గినా ఆయిల్ పేపర్లు, ఆయిల్ ప్యాకెట్లు ఉంటాయి కదా, అవి తీసుకోండి. దానికి ఆయిల్ అప్లై చేసుకొని కొంచెం కొంచెం పిండి తీసుకొని మనము స్టఫింగ్ ఫస్ట్ కొబ్బరిది తయారు చేసుకున్నాం కదా, ఆ కొబ్బరి మిశ్రమాన్ని మధ్యలో పెట్టుకొని ఇట్లా కజ్జికాయల టైపులో ఇలా అంచులమ్మడి బాగా ఒత్తేసుకోవాలి. ఇవేనండి మనకి జిల్లేడికాయలు. అలాగే నేను మోదకాలు కూడా దీంతో చూపిస్తున్నాను గైస్. ఇలా మధ్యలోకి మనము రౌండ్ బాల్ పెట్టేసుకొని కొబ్బరిది దీన్ని అంతా మోదకం లెక్క చేసుకోవాలి. ఈ వీడియో క్లిప్లో చూపించినట్లుగా ఇలా మోదకాలు లెక్క చేసుకొని ఫోర్క్తో నేనైతే ఘాట్లు పెట్టేసుకున్నాను. గీతలు 5-6 గీతలు చుట్టూ వేసేసుకుంటే మనకు మోదకాలు రెడీ గైస్. అదేవిధంగా ఇదే ప్రాసెస్లో ఒక సిలిండర్ షేప్ను కూడా చేసుకోవచ్చు. ఇలా సిలిండర్ షేపు చేసుకోవాలి అంతే. ఇవన్నీ చేసుకొని మనము ఇడ్లీ కుక్కర్లో నీళ్ళు పోసుకొని నీళ్ళు మరిగిన తర్వాత ఇవన్నీ పెట్టేసుకొని ఒక ఇడ్లీ స్టాండ్లోకి పెట్టేసుకొని ఇలా ఒక 10 నిమిషాలు ఉడకబెట్టేసుకుంటే ఆవిరి పైన మనకు మన జిల్లేడికాయలు కూడా రెడీ గేస్. వినాయకునికి ఎంతో ఇష్టమైన ప్రసాదాలన్నీ చూడండి గేస్, అన్నీ రెడీ గేస్. మీకు ఏవి అవైలబుల్గా ఉంటే పదార్థాలు మీ దగ్గర దానితో చేయండి. చాలా ఇన్ని రకాల ప్రసాదాలన్నీ చాలా క్విక్గా చేసుకోవచ్చు ఈ వినాయక చవితికి అన్ని రకాలు. లేదంటే మీకు ఏవి కుదిరితే అన్ని రకాలు చేసుకు వినాయకునికి నివేదించండి. ఆ వినాయకుని ఆశీస్సులు మనకందరికీ ఉండాలని కోరుకుంటూ ఈ వీడియోకి ఇంతే గైస్. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please like, share, subscribe, comment and గంట నాలో పెట్టుకోండి గైస్. ఈ వీడియోకి ఇంతే గైస్. బాయ్.